ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతం న్యూ పంబన్ బ్రిడ్జ్ కార్యకలాపాలకు సిద్ధమైంది. రామేశ్వరం ద్వీపాన్ని ప్రధాన భూభాగానికి అనుసంధానించేలా రూపొందించిన ఈ వంతెన త్వరలోనే అందుబాటులోకి రానుంది. భారతదేశపు తొలి vertical lift railway sea bridge అయిన ఈ వంతెనతో పర్యాటకం మరింత ఊపందుకోనుంది. 105 ఏళ్ల పాటు సేవలందించిన పాత పంబన్ వంతెన తుప్పు పట్టి పనిచేసే పరిస్థితి లేకపోవడంతో నూతన వారధిని నిర్మించారు.
అలలపై ఇంజనీరింగ్ అద్భుతం కొత్త పంబన్ వంతెన ప్రారంభానికి సిద్ధమైంది. రామేశ్వరం ద్వీపాన్ని ప్రధాన భూభాగానికి అనుసంధానించేలా 2.7 కిలోమీటర్ల మేర రూపొందించిన ఈ బ్రిడ్జ్ త్వరలోనే అందుబాటులోకి రానుంది. ఈ కొత్త పంబన్ వంతెన భారతదేశంలోనే తొలి vertical lift railway sea bridge అని అధికారులు తెలిపారు. పూర్తిగా ఆటోమేటెడ్ ఎలక్ట్రో మెకానికల్ సిస్టమ్ కలిగిన ఈ కొత్త వంతెనతో 17 మీటర్ల ఎత్తు వరకు నావిగేషన్ విభాగాన్ని నిలువునా ఎత్తే వీలుంటుంది. ఈ ప్రక్రియకు కేవలం 3.5 నిమిషాల సమయం పడుతుందని అధికారులు తెలిపారు. నావిగేషన్ విభాగాన్ని దించే ప్రక్రియకు మరో 3.5 నిమిషాలు పడుతుందని చెప్పారు. ఈ కారణంగా నౌకలు, పడవలకు సముద్ర రవాణా సాఫీగా, సమర్థవంతంగా జరుగుతుందని తెలిపారు. ఈ కొత్త పంబన్ వంతెన వల్ల పర్యాటకుల తాకిడి మరింత పెరుగుతుందని, స్థానికంగా అభివృద్ధికి దోహదం చేస్తుందని భావిస్తున్నారు. 1914లో నిర్మించిన పాత పంబన్ రైలు వంతెన 105 ఏళ్ల పాటు రామేశ్వరాన్ని ప్రధాన భూభాగంతో అనుసంధానించింది. ఆ సమయంలో 20 లక్షల రూపాయలతో దాని నిర్మాణం పూర్తయింది. 2.06 కిలోమీటర్ల పొడవైన ఆ వంతెనను 2006-7లో మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్కి మార్చారు. తుప్పుపట్టిన కారణంగా దాని సేవలు నిలిచిపోవడంతో దానికి సమీపంలోనే కొత్త పంబన్ బ్రిడ్జిను ప్రభుత్వం నిర్మించింది. పాత పంబన్ బ్రిడ్జి మధ్య నుంచి పడవలు, నౌకలు వెళ్లాలంటే 16 మంది కార్మికులు పనిచేస్తేనే బ్రిడ్జి తెరుచుకునేది. వంతెన తెరుచుకునే ప్రక్రియకు 45 నిమిషాలు, దించే ప్రక్రియకు మరో 45 నిమిషాలు పట్టేది. కొత్త వంతెనలో అధునాతన సాంకేతికతను జోడించడంతో కేవలం 7 నిమిషాల్లోనే ఈ మొత్తం ప్రక్రియ పూర్తి కానుంది.